Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. ఈరోజు మనం ఈ వీడియోలో పువ్వుల్లాంటి చిన్న చిన్న బియ్యం పిండితో వడియాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ మొత్తం బియ్యం పిండిని మనం తీసుకోవాలి. మీ ఇష్టం, గ్లాస్ చిన్నదైనా పర్లేదు, పెద్దదైనా పర్లేదు. అలా మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒక 2 గ్లాసెస్ వాటర్ని ఈ విధంగా మనం బియ్యం పిండిలోకి వేసుకోవాలి. అలా ఆ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని బియ్యం పిండిలోకి వేసుకున్న తరువాత బియ్యం పిండిని మనం బాగా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చేత్తో ఒకసారి మనం మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా. ఇదిగోండి ఈ విధంగా చేత్తో కింద నుంచి పైకి మనం పిండి మొత్తాన్ని నలుపుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తరువాత దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక బౌల్ తీసుకొని ఇందాక మనం బియ్యం పిండి వాటర్ ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో సేమ్ అదే గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మనం ఈ గిన్నెలోకి వేసుకోవాలి. అలా ఆ వాటర్ గిన్నెలోకి వేసుకున్న తరువాత మనం ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి మూత వేసి ఆ వాటర్ని మనం కాగనివ్వాలి. అలానే ఒక చిన్న గ్లాస్ సగ్గుబియ్యం ఇలా హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలి. అలా నానపెట్టిన సగ్గుబియ్యాన్ని ఇదిగోండి వాటర్ ఈ విధంగా మరుగుతున్నాయి కదా, ఆ వాటర్లో ఈ సగ్గుబియ్యం మొత్తంని వేసేసుకోవాలి. అలా సగ్గుబియ్యం వేసిన తరువాత మళ్ళీ మనం మూత వేసేసి వాటిని బాగా ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో అవి ఉడికాయో లేదో మనం చూసుకుంటూ ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. ఆ సగ్గుబియ్యం అవి ఉడికేలోపు మనం అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ రెడీ చేసుకుందాం. ఈ విధంగా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలానే ఒక 6 లేదా 7 పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ విధంగా మిక్సర్ పట్టుకుంటే ఇలా మెత్తగా అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి మూత తీసి ఈ సగ్గుబియ్యం ఉడికాయో లేదో చేత్తో ఈ విధంగా చూసుకోవాలి.
అలా సగ్గుబియ్యం ఉడికిన తరువాత మనం అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ మిక్సర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని మనం ఈ విధంగా ఈ సగ్గుబియ్యంలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలానే ఉప్పు కూడా కొద్దిగా వేసుకొని ఇవి మొత్తం కలిసేంత వరకు మనం తిప్పుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్కి క్వాంటిటీ ఏమీ ఉండదు, మన మంటకి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవి ఉడికిన తరువాత మనం ఇందాక బియ్యం పిండిలో వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని ఈ వేడి నీళ్ళల్లోకి మనం వేసేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు తిప్పి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ పిండిని మనం మూత వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఈ విధంగా పిండి అనేది చిక్కగా అయిన తరువాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని అలా అని బాగా ఆరపెట్టుకోకూడదు, కొంచెం ఆరపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ వడియాల్ని చేత్తో పడతాం కాబట్టి పిండి ఆరకపోతే కాలుతుంది. ఈ విధంగా మనం ఒక తడి క్లాత్ వేసుకొని వడియాలను మనకి కావాల్సిన చిన్న చిన్న సైజులో పెట్టుకోవాలి. ఇంకా సేమ్ అదే విధంగా మనం ఉడకపెట్టుకున్న పిండి మొత్తాన్ని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్నగా వడియాలు పెట్టుకొని ఎండలో క్లాత్ని పెడితే ఇదిగోని చూడండి, ఈవినింగ్ కల్లా మనకి వడియాలు ఇలా అయితే ఎండిపోయాయి. ముందు మనం ఇలా ఒక వడియాన్ని తీసి పిండిగా ఉన్నాయో లేదా ఎండిపోయాయో చూసుకోవాలి. ఒకవేళ ఎండిపోతే ఈ విధంగా మనం వడియాల్ని ఒలిచేసుకోవడమే. పెద్ద పిండి వడియాల్లాగా క్లాత్ ఏమి తడిపి ఇవి తీయనవసరం లేదు. అలానే వడియాలు వలిచిన తర్వాత కూడా నెక్స్ట్ డే కూడా ఎండలో ఒకసారి ఎండపెట్టుకోండి. ఇంకా ఫైనల్గా పువ్వుల్లాంటి చిన్న చిన్న బియ్యం పిండి వడియాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో వడియాలు వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ కాగిన తరువాత వడియాలు వేసుకుంటే అవి చూడండి ఈ విధంగా వేగుతాయి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయాయో? అలానే పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు ఇంకా ఎలాంటి ఫుడ్ రెసిపీస్ వీడియోస్ కావాలో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము అవి చేయడానికి ట్రై చేస్తాం. Thanks for watching. Keep supporting.